హాయ్ అండి, welcome to my channel. Today మన రెసిపీ వచ్చేసరికి ఆలుగడ్డ మేతి కర్రీ. ఓకేనండి. దాంట్లో కావాల్సిన పదార్థాలు, ఫస్ట్ ఆ మేతి కూరని మేతిని ఇట్లా కట్ చేసుకుని కడిగి పెట్టుకున్నాను. ఆలుగడ్డలు బాయిల్ చేసుకుని పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. ఓకేనండి, చేసుకుందాం మనం ఇప్పుడు ఆలుగడ్డ మేతి కర్రీ. చూడండి, ఆయిల్ వేస్తున్నాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేస్తున్నానండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్. ఆయిల్ కాగాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిపప్పు, పచ్చిమిర్చి తీస్తున్నాను. ఆనియన్స్ వేస్తున్నానండి. ఆనియన్స్ వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. ఒక స్పూనే వేస్తున్నాను. కొంచెం మగ్గినాయి కదండి, కరివేపాకు వేసుకున్నానండి. కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చాక అప్పుడు మనం మెంతి కూర వేసుకుందాం. ఆనియన్స్ వేగిపోయినాయండి. ఆనియన్స్ వేగాక మనం మెంతం కూర వేసుకున్నాం. ఇప్పుడు చపాతీలోకైనా, పుల్కాలోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుందండి. చాలా కమ్మగా ఉంటుంది. ఓకేనండి. మెంతం కూర మగ్గిపోయిందండి. కొంచెం మనం పసుపు వేసుకుందాం దీంట్లోకి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కారం 2 స్పూన్స్ అండి. ఉప్పు కారాలు అనేవి మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి. వేసిన తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకుని మూత పెట్టేసుకోవడమే. కట్ చేసి ఇలా ఆలుగడ్డని ఇలా ఇలా కొంచెం సన్నగా కాకుండా అండి, కొంచెం లడ్డుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేస్తున్నాను నేను చూడండి. ఇవి వేస్తున్నాను. వేసాక ఒకసారి వీటికి కూడా ఉప్పు కారాలు పట్టాలి కదా, కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత అండి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుందండి. ఈ టైంలోనే మనం ఉప్పు కారం చెక్ చేసుకుని సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. ఇదిగోండి ఇట్లా కర్రీ గ్రేవీ గ్రేవీగా వచ్చినప్పుడు ఒక 2 మినిట్స్ ఉంచేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని దించేసుకోవటమేనండి. మేతి ఆలుగడ్డ కర్రీ రోటీలోకైనా చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. 2 మినిట్స్ అయిందండి. ఆయిల్ పైకి తేలింది కదా, పైకి తేలాక మనం కొత్తిమీర వేసుకుందాం. ఓకేనండి. ఇదిగో చూడండి, ఇలా ఉండగా మనం దింపేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? రైస్ పెట్టాను, రైస్ కూడా అయిపోవచ్చింది. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.